హాయ్ హలో అండి, welcome to Bharu special. నేను మీ భారతి. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా చాలా బాగున్నాను అండ్ మీ అందరికీ చాలా బాగున్నారని కోరుకుంటున్నాను. అండి ఈరోజు వీడియో అయితే నేను సంక్రాంతికి మా ఊరు వచ్చేసాయండి. సో మా ఊరు వచ్చిన తర్వాత సో మా ఫామ్ చూపిద్దామని చెప్పి సరదాగా ఒక రోజంతా అందరం కూడా ఫ్యామిలీతో కలిసి ఫామ్లో స్పెండ్ చేసామన్నమాట. సో మెయిన్ అయితే నేను మీకు ఫస్ట్ మిర్చిది చూపిస్తున్నాను అనమాట. సో చూసారు కదా, సో ఫుల్లుగా సో మేము వస్తున్నాం అని చెప్పి మా కోసమే మొత్తం వీళ్ళు కూడా అలానే ఉంచేశారనమాట, అన్నీ ఏమి కట్ చేయకుండా. సో ఎందుకంటే మేము అక్కడ ఉన్నప్పుడే అన్నీ కూడా సో చేయడానికి పెట్టేశారు. సో ఇవైతే చూడండి అసలు ఎంత బాగా వచ్చేసాయో. మిరపకాయలు అయితే ఇక్కడే కట్ చేసేసి పచ్చడి చేసుకోవాలి అన్నట్టున్నాయన్నమాట. సో అంత బాగున్నాయి. అండ్ అలానే ప్రతి ఒక్క మిర్చికి కూడా నెంబరింగ్ సిస్టమ్ ఉంటుందండి. అండ్ ఈ ఫామ్ వచ్చేసరికి @kartikeyaseeds farm అనమాట. సో ఇది వచ్చేసరికి సత్తెనపల్లి దగ్గర భీమవరం అనే ఊర్లో అండి. సో మీకు కావాలంటే ఫుల్ డీటెయిల్స్ నేను కింద డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. అండ్ సీడ్స్ కూడా సెల్ చేస్తారనమాట, మిరప విత్తనాలు అండ్ అలానే అన్నీ మీకు ఏ టైప్ కావాలి, కాయ ఎంత ఫీట్ కావాలి అనేది. సో ఇక్కడైతే చాలా వెరైటీస్ ఉంటాయి. సో అవన్నీ చెప్తున్నా కూడా ఏంటంటే అప్పుడు చెప్తున్నప్పుడు బాగుంటుంది అండ్ తర్వాత మర్చిపోతూ ఉంటాం అనమాట. సో ఒక్కొక్క కాయ ఒక్కొక్క వెరైటీ అండ్ అలానే ఒక్కొక్క నేమ్ ఉంటుంది అలా అనమాట. సో అన్నీ అలా చూసి సరదాగా ఎంజాయ్ చేసి వచ్చేసాం. అండ్ ఇది వచ్చేసరికి ఎల్లో కలర్ అండి. సో ఫుల్ ఘాటుగా ఉంటుందన్నమాట బాగా. అండ్ ఇది ఒక ఘాటు అనుకుంటే దీనికి మించిన ఘాటు కూడా ఉందంట. సో అదేంటంటే పర్పుల్ కలర్. సో పర్పుల్ ఏంటంటే ఇప్పుడు మీకు ఎల్లో చూపిస్తున్నారు కదా, సేమ్ అలానే బ్లాక్ నుంచి పర్పుల్కి కనిపిస్తుందా? సో బ్లాక్ నుంచి పర్పుల్, ఇదైతే ఫుల్ హైపర్ అంటండి. అసలు నోట్లో పెట్టుకుంటే చాలన్నమాట, ఇంకా కేకే కేక. అండ్ ఇది చూసారా ఎంత పొడవుగా ఉందో బాబోయ్, మిరపకాయేనా అన్నట్టు అనిపించింది అనమాట. సో వంకాయలు ఉన్నంత పొడవుగా ఉన్నాయి. సో అసలు ఒక్కోసారి అనిపిస్తుంది ఆ చక్కగా ఒక్క మిర్చి తీసుకొని బజ్జీ వేసుకుంటే ఎంత బాగుండో అనిపిస్తుంది కదా. సో ఇంత క్లైమేట్లో చలిగా, సో ఈవినింగ్ టైం అనమాట, నేను ఇదంతా షూట్ చేశాను. సో చాలా బాగా ఎంజాయ్ చేసాం. అండ్ ఇలా నీళ్లు పారుతూ ఉన్నప్పుడైతే మా ఢిల్లీలో వచ్చేసరికి నీళ్లు పారడమే కనిపించదు. అసలు నీళ్ళే సరిగ్గా కనిపించమనుకుంటే నీళ్లు పారుతూ ఉంటే చక్కగా క్లైమేట్ అయితే ఎంత బాగుండో అండి. సో ఇలా పారుతూ ఉంటే ఎలా అనిపించిందంటే అసలు ఎంత హాయిగా అంటే అసలు అటువైపు నీరు, ఒకవైపు నీరు, ఒకవైపు గాలి, అసలు ఆ భూతల్లి కలయిక అంటే ఇదేనేమో అనిపిస్తుంది. సో చూసారా ఒకవైపు ఎండ, ఎంత హాయిగా ఉందంటే ఈ వాతావరణం అంత హాయిగా ఉందన్నమాట. అసలు చక్కగా ఎంజాయ్ చేయొచ్చు. సో ఇప్పటి రోజుల్లో జనరేషన్స్కి అయితే అసలు ఇవేమీ తెలియడం లేదండి, జస్ట్ స్క్రీన్ టైంలో పడిపోతున్నారు. సో మా పిల్లలు కూడా ఎంత బాగా ఎంజాయ్ చేశారు అంటే అసలు అంత బాగా ఎంజాయ్ చేశారనమాట. సో అప్పుడప్పుడు మాకు అలా అనిపించింది, సో అంత దూరంగా జాబ్ పర్పస్ మీద వెళ్ళాము అంతే అన్నట్టుగా అనిపిస్తుంది అనమాట. సో ఎంతైనా ఫ్యామిలీ అందరూ ఉంటేనే కదా ఏదైనా పండగ అయినా అకేషన్ అయినా ఎంత బాగుంటుందో కదా.
సో అది అంతా ఒక ఎత్తు అయితే, సో ఇక్కడ చూసారా, సో నేను చక్కగా వీడియో తీస్తున్నా అనమాట. సో మా అత్తలైతే పాపం కష్టపడిపోతున్నారు, పూలన్నీ కట్ చేస్తూ ఇలా కూరగాయలన్నీ కట్ చేస్తూ చాలా కష్టపడిపోతున్నారు అనమాట. సో సరదాగా నవ్వుకుంటూ సరదాగా అన్నీ కూడా కట్ చేసుకుంటూ అలాగా సరదా సరదాగా గడిపేశాం. సో ఈరోజైతే సో నేను మీకు కూడా ఇలా అన్నీ షేర్ చేసి చూపిద్దామని. సో క్యాబేజ్ అయితే చూసారా అండి, సో ఎంత బాగా వచ్చిందో కదా. సో ఇలాగా ఫ్రెష్ వెజిటేబుల్స్ చూసి ఎన్ని రోజులైందో అండి. సో మేమైతే ఇక్కడికి వచ్చినప్పుడు మాత్రమే ఇవన్నీ కనిపిస్తాయన్నమాట. సో మా వారైతే కత్తులు అవసరం లేదు, కటారులు అవసరం లేదు అనుకుంటూ అసలు అలానే కట్ చేసేస్తున్నారు. సో క్యాబేజ్ అయితే మేమందరం నైఫ్ తీసుకొని అష్టకష్టాలు పడిపోతుంటే, సో మా హస్బెండ్ చూడండి ఇలా ట్విస్ట్ చేసేసి ఎంత బాగా కట్ చేసేసారో కదా క్యాబేజ్ని. ఇది వచ్చేసరికి పర్పుల్ కలర్ క్యాబేజ్ చూస్తున్నారు కదా. సో ఇందాకైతే నార్మల్ వైట్ కలర్ క్యాబేజ్ అండి. సో ఇవైతే పర్పుల్ కలర్ క్యాబేజెస్ అనమాట. సో అంత బాగా కట్ చేశారు. సో నేను మీకు చూపించడానికి మాత్రమే కొన్ని కొన్ని మాత్రమే కట్ చేశామండి. సో ఎందుకంటే అన్నీ కూడా కట్ చేస్తే ఏంటంటే వేస్ట్ అయిపోతాయి అని చెప్పేసి దానికోసం అన్నీ కట్ చేయకుండా ఓన్లీ శాంపిల్కి మాత్రమే మీకు చూపిస్తున్నానండి. సో ఎందుకంటే ఎన్ని వెరైటీస్ ఆఫ్ వెజిటేబుల్స్ని మేము ఇలా పండిస్తాము అని చెప్పడానికే చూపిస్తున్నాను. అండ్ ఇది కాలీఫ్లవర్ అండి. సో ఇది కూడా ఎంత పెద్దగా ఉందో కాలీఫ్లవర్. సో మనకైతే నార్మల్లీ సిటీస్లో ఏంటంటే చిన్న కాలీఫ్లవర్ వచ్చేసరికి 50 రూపీస్, 100 రూపీస్ అలా ఉంటుంది. అండ్ ఒక్కోసారి అనిపిస్తుంది ఆ రైతులు అంత కష్టపడి పండిస్తే సిటీస్లోకి వచ్చేసరికి అవన్నీ అన్ని కెమికల్స్ యూస్ చేసి కూడా మనకి డబ్బులు పెట్టి కొనుక్కున్నా కూడా అస్సలు ఫ్రెష్ ఉండవన్నమాట. అండ్ ఈ వెజ్జెస్ని ఏంటంటే ఐటెంకి ఒక వెజ్జెస్ని మాత్రమే ఇంటికి తీసుకెళ్ళి సో రెసిపీస్ అన్నిటినీ కూడా నేను తర్వాత పోస్ట్ చేస్తాను అనమాట. సో ఒక్కొక్క వెజిటేబుల్స్కి వచ్చేసరికి ఒక్కొక్క రెసిపీ. సో అందరూ అయితే ఏంటంటే కాలీఫ్లవర్ తీసుకెళ్ళి సో మంచూరియన్, కాకరకాయలు, కొన్ని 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 ఫేమస్ రెసిపీస్ అయితే ఉంటాయి కదండి. సో ఆ రెసిపీస్ అందరం కలిసి చక్కగా ప్రిపేర్ చేస్తూ తినేసేస్తూ ఉంటాం అనమాట. సో నేను ఆ రెసిపీని మీకు తర్వాత పోస్ట్ చేస్తూ ఉంటాను. అండ్ ఇదైతే మనకి వింటర్లో వచ్చే అసలు బెస్ట్ అంటే బెస్ట్ వెజిటేబుల్ అని చెప్పొచ్చండి. సో మనకి ఇష్టమైన బ్రొకోలీ. సో అందరికీ ఇష్టం ఉంటుందో లేదో తెలియదు కానీ చాలా హెల్దీ అండి, ఫుల్ ఫైబర్ అనమాట. సో అంత బాగా సో మేము ఎక్కువ ఏంటంటే ఇక్కడికి వచ్చినప్పుడు వింటర్ సీజన్లో వస్తే కనుక ఇలా చిన్న చిన్న బ్రొకోలీస్ని తీసుకొని వెళ్తాము. ఎందుకంటే అంత పెద్ద పెద్దవి స్వీట్నెస్ ఉండదు. సో చిన్న చిన్నవి అయితే చక్కగా స్వీట్ స్వీట్గా బాగుంటాయని చెప్పేసేసి పిల్లలు ఏంటంటే ఎక్కువగా కాలీఫ్లవర్ కానీ బ్రొకోలీ కానీ వాళ్ళు ఫ్రైస్ ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారనమాట. సో అలాగా సో ఇక్కడ మీకు నేను ఇలా చూపిస్తున్నాను చూడండి బ్రొకోలీ. ఇంకొకటి ఇలాగా బ్రొకోలీస్ అయితే ఒక 2-3 కట్ చేసేసాము, ఎందుకంటే ఇవి కొంచెం చిన్న చిన్నగా ఉన్నాయి కాబట్టి ఒకటి కొంచెం ఎక్కువగా కట్ చేసామన్నమాట. సో ఏదైనా సూప్కి కానీ చాలా బాగుంటాయండి. అండ్ ఇది వచ్చేసరికి ఏంటిది అనుకుంటున్నారా? So none other than carrot అండి. సో మా పిల్లలు కూడా ఎంత ఎంజాయ్ చేస్తున్నారు చూసారా. సో ఇక్కడ మా మామయ్య గారు అనమాట. సో అక్కడ చూసారా మా బుడ్డోడు పెద్ద బాబు అనమాట. సో వాడు ఆ వెజిటేబుల్స్ని కట్ చేయడానికి నానా తిప్పలు పడిపోతున్నాడు. నీకెందుకురా అన్నా కూడా లేదు మమ్మీ నేను కట్ చేయాల్సిందే అనుకుంటూ అసలు ఫుల్గా వాడైతే ఫుల్గా ఎంజాయ్ చేస్తున్నాడు అనమాట వెజిటేబుల్స్ అన్నీ కట్ చేస్తూ. సో అసలు వాడైతే సొరకాయ, పొట్లకాయ ఇలా అసలు ఎన్ని కట్ చేశాడంటే అసలు చెప్పాల్సిన అవసరం లేదు, అసలు అంత బాగా ఎంజాయ్ చేస్తున్నారనమాట. సో ఇది చూసారా ఫ్రెష్ క్యారెట్ అసలు అక్కడికక్కడే వాష్ చేసేసుకొని తినేసేసామన్నమాట. సో అంత స్వీట్ ఉన్నాయి. అండ్ ఇది వచ్చేసరికి బీట్రూట్ అండి. సో బాగా ఊరిపోయాయి అనమాట. సో చాలా బాగా అనిపించింది ఇలాగా ఇలా ఫామ్లో ఇలా కటింగ్స్. సో మీకు కూడా మీ ఊర్లో వెళ్ళినప్పుడు ఇలా సిటీస్ నుంచి మీకు ఎలా ఊర్లోకి వెళ్ళినప్పుడు ఎలా అనిపిస్తుంది, అక్కడ క్లైమేట్ అని అందరితో కలిసి ఉండడం అలా ఎలా అనిపిస్తుందో కూడా మీరు కూడా చక్కగా మాతో షేర్ చేయండి. సో ఇలాగా నేనైతే ఈరోజు మా ఫామ్ అంతా కూడా చూపిస్తున్నాను, కొంచెం లాంగ్ వీడియో అండి. సో అండ్ ఇవి ఆనియన్స్ అండి, white colour and red colour రెండు ఉన్నాయన్నమాట. So
I wish that I could cough out my emotions in a healthy manner and just become.
And కొత్తిమీర పాలక్ అయితే అసలు ఎంత ఫ్రెష్గా ఉందో చూసారా అండి. సో పాలక్ ఒక బంచ్ ఎంత బాగుందో అనమాట. సో అలాగా. సో అండ్ ఇది వచ్చేసరికి గోరు చిక్కుడు అంటారండి. అంటే చిక్కుల్లోనే సన్నగా పొడవుగా ఉంటాయన్నమాట. సో ఆ టైపు ఇది వచ్చేసరికి. అండ్ ఇది వచ్చేసరికి నార్మల్ చిక్కుడు అండి. అంటే తీగలాగా అల్లుకోవడం కాకుండా జస్ట్ నించోని కాస్తుందన్నమాట చెట్టు. నార్మల్గా మనకి బెండకాయ ఎలా అయితే ఉంటుందో అలాగా చెట్టు ఇలా నించోని చిక్కుడుకాయలు కాస్తాయి. ఇది వచ్చేసరికి రాడిష్ అండి, ముల్లంగి అనమాట. సో ముల్లంగి కూడా బాగా వచ్చాయి. అండ్ ఇప్పుడు ఇది గుమ్మడికాయ ఏంటంటే జస్ట్ ఇప్పుడే ఫ్లవరింగ్ అనేది స్టార్ట్ అయింది. సో ఫ్రూటింగ్ రావడానికి ఇంకొంచెం టైం పడుతూ ఉంటుంది, కానీ ఫుల్ స్ప్రెడ్ అయిందనమాట. సో మీకు కాయలు చూపించడానికి వెతుకుతూ ఉన్నాను ఎక్కడన్నా ఏదైనా కాయ కనిపిస్తున్నాయని. అండ్ లోపలికి వెళ్ళడానికి ఏంటంటే బాగా చాలా గుబురుగా ఉండేసరికి ఒక్కొక్కసారి పాములు ఉంటాయని చెప్పేసి లోపలికి వెళ్ళానమాట. సో ఫైనల్కి ఒక గుమ్మడికాయ దొరికింది, చూసారు కదా. సో ఇలా అనమాట. అండ్ ఇది నార్మల్గా పంప్కిన్, మనకి ఆరెంజ్ కలర్లో ఉండే పంప్కిన్ అండి. అండ్ దీని పక్కనే ఇంకోటి ఏంటంటే ఇంకోటి వచ్చేసరికి నార్మల్‌గా బూడిద గుమ్మడికాయ అంటాం కదండీ! సో, మనకి సమ్మర్ ఇప్పుడు వింటర్ తర్వాత మనకి ఎండాకాలంలో ఫుల్‌గా వడియాలు పెట్టేస్తారనమాట. అండ్ ఇదొచ్చేసరికి టొమాటోస్. అసలు టొమాటోస్ అయితే ఇలా కట్ చేసేసి మా పిల్లలు చెర్రీ టొమాటోస్ కూడా ఉన్నాయండి. సో, ఇలా బంచెస్ బంచెస్‌గా ఉండేసరికి ఏంటంటే ఇలా కట్ చేసేస్తున్నారు. ఇంకసలు వాష్ చేయడమే ఆలస్యం అనమాట. ఇలా తినేస్తున్నారు. సో, ఫుల్‌గా ఉందనమాట. టొమాటోస్ అయితే చాలా బాగొచ్చిందండి ఈసారి పంట మాత్రం. కాపు అసలు ఎంతలా ఉందంటే అంతలా ఉందనమాట. యాక్చువల్లీ మేము కుకింగ్ కూడా ఫామ్‌లోనే ప్లాన్ చేసామనమాట. సో, మేము జర్నీ చేసి వచ్చేసరికి యాక్చువల్లీ మా ట్రైన్ లేట్ అయిపోయింది. సో, ఇంకా ఒక్కటి లేట్ అయిపోతే మీకు తెలుసు కదా! అన్ని ప్రోగ్రామ్స్ అన్నీ కూడా పోస్ట్‌పోన్ అయిపోతూ ఉంటాయి. సో, దానివల్ల ఓన్లీ వీడియో ఒక్కటే పాసిబిలిటీ అయిపోయింది. అండ్ ఆ రోజు నేను లైవ్ సెషన్ పెట్టుకుందాం అనుకున్నాను. బట్ అస్సలు పాసిబుల్ అవ్వలేదు. సో, అందుకని ముందుగానే రికార్డ్ చేసుకొని వచ్చి నేను మీకు చూపిస్తున్నాను అనమాట. సో, ఇదంతా కూడా టొమాటో అనమాట. సో, ఎక్కువ ఏంటంటే ఈ ఫీల్డ్‌లో వచ్చేసరికి ఎక్కువ మిరప అండ్ అలానే టొమాటో అండ్ మిగతావన్నీ కొన్ని కొన్ని టెస్టింగ్‌కి మాత్రం వేస్తూ ఉంటారనమాట. అండ్ మీకు ఎవరికైనా ఇంకా ఈ ఫీల్డ్ గురించి బాగా తెలుసుకోవాలి అంటే కనుక సపరేట్ ఛానల్ కూడా ఉందండి. So, YouTube channel Karthikeya seeds వారిది. సో, నేను ఆ లింక్ అనేది మీకు కింద డిస్క్రిప్షన్‌లో ప్రొవైడ్ చేస్తాను. సో, ఇప్పుడు ఒక సైడ్ అయిపోయింది. సో, ఇంకో సైడ్‌కి వెళ్దాం పదండి. సో, ఇంకో సైడ్ వచ్చేసరికి చూసారా సొరకాయలు. సో, ఇటు మొత్తం ఏంటంటే మొత్తం తీగలాగా అల్లుకునేవి పెట్టేశారనమాట. సొరకాయ, బీరకాయ, పొట్లకాయ అండ్ నేతి బీరకాయలు, కాకరకాయలు. సో, ఈ ఐటమ్స్ అన్నీ ఒకవైపు అలా మొత్తం సెట్ చేశారనమాట. సో, అండ్ ఇది కాకరకాయ అండి. సో, కాకరకాయతో ఏంటంటే మేము ఒక గేమ్ ఆడుకున్నాం అనమాట. సో, అదేంటంటే హైడ్ అండ్ సీక్. సో, ఎందుకంటే కాకరకాయలు మొత్తం ఇలా ఉండేసరికి ఏంటంటే ఎక్కువగా కనిపించట్లేదు. సో, దానివల్ల దానికోసం ఏంటంటే ఎవరైతే ఎక్కువగా కట్ చేస్తారో అన్నట్టు హైడ్ అండ్ సీక్ గేమ్ లాగా కాకరకాయలు హైడ్ అవ్వడం, మేము వాటిని కనిపెట్టడం అనమాట. సో, అలాగా చిన్న గేమ్స్‌తో కూడా సరదాగా అలా గడిచిపోతూ ఉందన్నమాట. అండ్ ఫైనల్లీ నాకైతే ఒకటి దొరికేసిందో. సో, ఇలాగ ఒక్కొక్కటి ఫైండ్ చేసుకుంటూ కాకరకాయలు ఒక 5, 6 కలెక్ట్ చేసేసరికి చాలా టైం పట్టేసిందండి. అండ్ ఇవన్నీ ఇలా ఉంటే అండ్ మా వాడైతే ఏంటో బ్యాట్‌ని తీసుకొస్తున్నట్టు సొరకాయల్ని జస్ట్ ఇలా కట్ చేసేసి బ్యాట్‌తో బాల్ ఆడుకుంటున్నట్టు సొరకాయలతో ఆడుకుంటున్నాడనమాట.
ఇవన్నీ కూడా బజ్జీ మిరపకాయల వెరైటీస్ అండి. సో ఇప్పటివరకు మీకు చూపించింది ఏంటంటే నార్మల్ మనకి పచ్చళ్ళల్లోనూ కూరళ్ళల్లోనూ వాడతారు. సో ఆ వెరైటీ. అండ్ ఇప్పుడు నేను ఇవన్నీ చూపిస్తుంది కూడా సో లైట్ గ్రీన్ కలర్ ఉన్నాయి కదా, సో ఇవన్నీ కూడా ఏంటంటే బజ్జీ మిరపకాయ అనమాట. సో కారం తక్కువగా ఉండే కాయల వెరైటీ అనమాట. సో ఇలాగా మీకు ఇన్ కేస్ ఈ వీడియో చూసిన వాళ్ళు మీకు ఏదైనా సీడ్ వెరైటీ కావాలి అంటే మీరు ఈ వీడియో రిఫర్ చేసుకున్నా, లేదంటే మీకు వీడియోలో కనిపించే నెంబర్స్ కొన్ని కొన్ని ఉన్నాయండి. సో ఆ నెంబర్స్ చెప్పినా కూడా మీకు వాళ్ళు ఆ సీడ్ అనేది ఇస్తారు. లేదంటే మీరు వెళ్ళి మీకు ఏ వెరైటీ కావాలి అన్నా కూడా చెప్పినా కూడా వాళ్ళు ఆ వెరైటీ ఆఫ్ సీడ్స్ అనేది మీకు ఇస్తారనమాట. సో నేను అడ్రస్ అయితే కింద డిస్క్రిప్షన్లో మర్చిపోకుండా నేను మీకు ప్రొవైడ్ చేస్తానండి. And at the same time ఇక్కడ చూసారా అండి, కొన్ని కొన్ని నెంబర్స్ అయితే నేను వీడియోలో రికార్డ్ చేశాను కానీ అన్నీ కవర్ చేయలేదు. అండ్ ఇది వచ్చేసరికి sweet corn and baby corn రెండు ఉన్నాయండి. సో వీటిలో ఏంటంటే బేబీ కార్న్ అయినా స్వీట్ కార్న్ అయినా కూడా ఎంత స్వీట్ అంటే సో అవి కూడా మేము పచ్చివే తినేసేసాం. సో ఈ రోజంతా ఏంటంటే మాకు ఫుల్ హెల్దీ ఫుడ్ అనమాట. సో ఇలా కట్ చేసేసుకొని no cooking no oil, so అలా ఏమీ లేకుండా చక్కగా ఇలాగా తీసేసుకొని తినేసేసాం. అండ్ ఇది వచ్చేసరికి నేతి బీరకాయ అండి. సో చూసారా ఎంత బాగా చక్కగా వచ్చేసాయో కదా. సో ఇవైతే ఫుల్గా కలెక్ట్ చేసేసుకున్నాం అనమాట. సో మా పిల్లలు బాగా గొడవ చేసేసారు స్వీట్ కార్న్. సో అక్కడికక్కడే కట్ చేసేసేసుకొని చక్కగా బాయిల్ చేసేసుకొని తినేసాం అనమాట. సో ఎందుకంటే అదంతా తిరిగి తిరిగేసరికి బాగా ఆకలైపోయింది. సో మనం ఎంత పచ్చివి తీసేసుకొని తినేసినా కూడా ఏంటంటే మనకి స్నాక్స్ అనేది కంపల్సరీ కాబట్టి సో చక్కగా ఈ స్వీట్ కార్న్ అనేది బాయిల్ చేసేసుకొని తినేసేసామన్నమాట. సో నేనైతే ఇప్పుడు మీకు బేబీ కార్న్ చూపిస్తున్నాను చూడండి. సో ఇదండి మా ఫామ్లో మేము స్పెండ్ చేసిన డే. సో మీకు ఎలా అనిపించిందో వీడియో చూసి ఒక చిన్న కామెంట్ చేయండి. Thank you for watching.